సాంకేతిక పురోగతి వైపు job market, AI ready work ఫోర్స్కు కోరుకుంటున్న కంపెనీలు. భారత్తో పాటు ప్రపంచవ్యాప్తంగా ఇదే పరిస్థితి. భారత్లో 2027 నాటికి ఏఐలో 23 లక్షల ఉద్యోగావకాశాలు. ఒకప్పుడు ఐటీలో ఉద్యోగం చేయాలంటే ఆఫీస్కు వెళ్లేందుకు ద్విచక్ర వాహనం లేదా కారు ఉంటే సరిపోయేది. ఇప్పుడు అలా కాదు. అభ్యర్థికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ పరిజ్ఞానం తప్పనిసరి. ఇవి ఒక ప్రముఖ కంపెనీ హెచ్ఆర్ హెడ్ చేసిన వ్యాఖ్యలు. ఆయన మాటలు ప్రస్తుతం జాబ్ మార్కెట్లో వాస్తవ పరిస్థితికి అద్దం పడుతున్నాయి. సాంప్రదాయ విద్యార్హతలకు మించి మార్కెట్కు తగ్గట్టుగా ఉద్యోగాలు, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందిపుచ్చుకుంటేనే విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏఐ రెడీ వర్క్ ఫోర్స్ ఉండాలని కంపెనీలు భావిస్తున్నాయి. ఒక భారత్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇదే తీరు ఉంది. సాంకేతిక పురోగతి వైపు ప్రపంచ జాబ్ మార్కెట్ పయనిస్తుంది. కంపెనీల లే ఆఫ్లకు కారణాల్లో ఒకటైన ఏఐ కొత్త ఉద్యోగ అవకాశాలకు వేదిక అవుతుంది. భారత్లో 2027 నాటికి లక్షల్లో ఉద్యోగ అవకాశాలు వెల్లువెత్తనున్నాయని బెయిన్ అండ్ కంపెనీ ఇటీవలి నివేదికలో వెల్లడించింది. నిపుణుల సంఖ్య మూడేళ్లలో 12 లక్షలకు చేరుకుంటుందని, కొరత 10 లక్షలకు పైమాటే అని వివరించింది.